విరామం తర్వాత సఖీ కార్యక్రమానికి స్వాగతం. సఖులు, ఇప్పుడు మీకు చిన్న కథ చెప్తానండి. ఢిల్లీ నగరంలో ఒక ప్రసిద్ధ దర్గా వద్ద కూర్చున్న ఒక సాధువుకి చాలా జ్ఞానవంతుడు అన్న పేరుంది. ఒకరోజు అతని వద్దకి ముగ్గురు ప్రయాణికులు వచ్చారు. ఢిల్లీ అంతా తిరిగి వారు అన్ని విషయాలు తెలుసుకోవాలన్న కుతూహలంతో ఉన్నారు. మొదటి ప్రయాణికుడు, నేను ఇక్కడ 8 వారాలు ఉంటాను, ఎంత ఢిల్లీ చూడొచ్చు అని సాధువుని అడిగాడు. అప్పుడు ఆ సాధువు, మీరు నగరంలో చాలా భాగం చూడొచ్చు, చాలా విషయాలు తెలుసుకోవచ్చు అని జవాబిచ్చాడు. ఆ సమాధానం విన్న మొదటి ప్రయాణికుడు ఎంతో సంతోషించాడు. సరే, ముందైతే కార్యక్రమం చూసేయండి, ఆ తర్వాత మరికొన్ని విషయాలు చెప్తాను.
నమస్కారం. పసందైన రుచుల సమాహారం వంటల సందడికి స్వాగతం. ఈనాటి వంటల సందడి కార్యక్రమానికి శైలజ గారు గెస్ట్ గా వచ్చారు. మరి శైలజ గారు ఏ రుచికరమైన వంటకాన్ని మనకి పరిచయం చేయబోతున్నారో వారిని అడిగి తెలుసుకుందాం. ముందుగా శైలజ గారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్కారం శైలజ గారు.
నమస్తే అండి.
సో శైలజ గారు, మీరేదో కొత్త రకమైన వంటకాన్ని పరిచయం చేస్తాను ఈరోజు, చాలా రుచిగా ఉంటుంది అది అన్నారు. ఏంటది?
నేను కార్న్ఫ్లవర్తో స్వీట్ బర్ఫీ అని చెప్పి కార్న్ఫ్లవర్ బర్ఫీ అది తయారు అది చేసి చూపించాను.
కార్న్ఫ్లోర్ బర్ఫీ. కార్న్ఫ్లోర్ సాధారణంగా నార్త్ ఇండియన్ డిషెస్ చేసేటప్పుడు, మంచూరియా అవి చేసేటప్పుడు వాడతారు కదా.
యా యా ఇది కార్న్ఫ్లవర్తో sweet different item.
సో Sweet. Okay, మరి కార్న్ఫ్లోర్ బర్ఫీకి కావాల్సిన పదార్థాలు చెప్తారా?
ఓకే, పాలు, షుగర్, కిస్మిస్, ఫుడ్ కలర్, kaju, ghee and cornflour.
మరి ఎలా తయారు చేయాలి దాన్ని?
ఓకే, చెప్తాను. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని పాలు బాయిల్ చేసుకుందాం.
బాయిల్ చేసుకోవాలా? ఓకే, సో స్టవ్ వెలిగిస్తాను.
1 కప్ కార్న్ఫ్లవర్ తీసుకుంటే 2 కప్స్ మిల్క్ తీసుకోవాలి.
ఓకే,
మిల్క్ బాయిల్ అయ్యేలోపు మనం కాజు, కిస్మిస్ ఫ్రై చేసుకుందాం.
ఫ్రై చేసుకుందాము. మిల్క్ బాగా పొంగు రావాలండి పాలు.
హీట్ అయ్యి పొంగు రావాలి.
సో దీంట్లో కాజు వేయించుకోవాలా?
కాజు అండ్ కిస్మిస్ వేయించుకోండి.
ఓకే. ఏం చేస్తుంటారు శైలజ గారు మీరు?
నేను హౌస్ వైఫ్.
హౌస్ వైఫా? ఓకే. ఎంతమంది పిల్లలు?
నాకు ఇద్దరు బాబులు.
ఇద్దరు బాబులు. సో వంటలు బాగా ఇంట్రెస్టా మీకు?
నేను ఎక్కువ స్వీట్ ఐటమ్స్ బాగా చేస్తుంటాను. మా ఇంట్లో అందరికీ కూడా స్వీట్స్ చాలా ఇష్టం.
సో నెయ్యి కాగింది కదండి, జీడిపప్పు ఫ్రై చేద్దామా?
ఓకే,
తీసేచ్చేమో కదండి.
తీసేయండి.
సో ఇవన్నీ తీసేసాను కదండి, ఇంకా ఏమైనా ఫ్రై చేయాలా దీంట్లో?
కిస్మిస్ ఒకసారి ఫ్రై చేసి తీసేయండి.
Okay
నేను ఈ లోపు బౌల్లో కొంచెం మిల్క్, ఇంకొక cup milk
okay. So already cup milk పెట్టుకున్నారు కదా, చూడండి తీసేయచ్చా?
తీసేయండి.
ఓకే. సో ఇప్పుడు దాంట్లో కార్న్ఫ్లోర్ మిక్స్ చేస్తారండి.
మిల్క్లో కార్న్ఫ్లోర్ మిక్స్ చేయాలి.
ఎక్కడ నేర్చుకున్నారు శైలజ గారు ఈ స్వీట్ని?
ఇది మా మమ్మీ దగ్గర అండి, అమ్మ దగ్గరే.
అవునా? సో సఖి వంటల సందడి చూస్తుంటారా?
రెగ్యులర్గా 2 to 3 ETV2 దగ్గరే టైం అంతా.
ఓకే. అవునా? ఓకే, కరిగిపోయినట్టుంది కదండి.
ఓకే, ఇందులో 1 cup of sugar add చేసుకోవాలి. ఇది కరుగుతుంటే కొంచెం ఇందులో ఫుడ్ కలర్ యాడ్ చేద్దాం లైట్గా.
ఓకే, సో ఇది కరిగేలోపు ఫుడ్ కలర్ యాడ్ చేశారా? ఏమైనా చిట్కాలు చెప్తారా శైలజ గారు, మీరు ఇంట్లో ఫాలో అయ్యేవి ఏమైనా?
వింటర్లో ఫేస్ బాగా డ్రై అవుతుంది కదా,
అవును, చాలా పెద్ద ప్రాబ్లం అది అందరికీ.
అది కంట్రోల్లో ఉండాలంటే పెరుగు ఒక 2 స్పూన్స్ పెరుగు తీసుకొని అందులో కొంచెం ఒక 1 స్పూన్ హనీ మిక్స్ చేసి బాగా మగ్గిన అరటిపండు ఉంటుంది కదా, దానికి సరిపడా యాడ్ చేసి బాగా పేస్ట్ చేసుకుని అది ఫేస్కి అప్లై చేసి 20 minutes తర్వాత ఫేస్ వాష్ చేసుకుంటే కూల్ వాటర్తో ఆ డ్రై స్కిన్ అనేది రాకుండా ఉంటుంది, కంట్రోల్లో ఉంటుంది.
ఓకే, అవునా? ఓ,
ఇది కరిగిపోయింది. ఇందులో కొంచెం మనం ఈ మిక్స్ వేసేద్దాం.
ఇప్పుడు ఇది వేసేయాలా?
వేసాక కంటిన్యూ కలుపుతూ ఉండాలి, మళ్ళీ మనం ఆపేస్తే సరిగా ఉండలు కట్టేసినట్టు అయిపోతుంది.
ఆహా, ఓ అవునా? సో అంటే పాలకోవా చేస్తాం కదా, కంటిన్యూస్గా కలిపితే.
తొందరగానే అయిపోతుంది, కాకపోతే కలుపుతూ ఉండాలి.
ఓకే, సో అది బాగా దగ్గర పడే వరకు కలుపుతూనే ఉండాలి.
హీట్ అవుతుంటే దగ్గర పడిపోతుంది.
ఓకే ఓకే శైలజ గారు, సో దగ్గర పడింది కదా అంతా.
దగ్గర పడిపోయిందండి. దీంట్లో కొంచెం మనకి దీనికి అంటుకోకుండా ఉండడం కోసం కొంచెం ఒక 2 స్పూన్స్ నెయ్యి యాడ్ చేద్దాము.
నెయ్యి వేయాలా? సో పాలు, పంచదార, నెయ్యి, ఇంకా గుమగుమలు గుమగుమలు వచ్చేస్తున్నాయి అసలు.
కార్న్ఫ్లవర్ నెయ్యి వేసేసరికి అంటుకోకుండా కొంచెం బౌల్కి అంటుకోకుండా నీట్గా వస్తుంది.
ఓకే ఓకే, ఆఫ్ చేసేయచ్చా?
ఇంకా స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఫస్ట్ నెయ్యి రాసుకున్న ప్లేట్లో రాసి పెట్టాను రెడీగా.
ఓకే, ఆహా,
ఇది దీంట్లో వేసేద్దాం.
వేసేసుకోవడమేనా? ఓకే, సో అంత లిక్విడ్లో ఉంది కదా, సో బర్ఫీ వచ్చేస్తుంది అంటారా?
టైట్ అయిపోతుందండి, ఇవి హీట్ చల్లారేసరికి గట్టిగా అయిపోతుంది.
అవునా? ఓకే. సో ఎంతసేపు ఉంచాలి అలాగా చల్లారడానికి?
ఒక 10-15 మినిట్స్ అయితే చల్లారిపోతుంది.
10-15 మినిట్స్. ఓకే,
దీనిపైన కాజు బాదంతో కాజు
ఆల్రెడీ ఫ్రై చేసి ఉంచాం కదా. సో దీన్ని ఒక 15 minutes ఉంచితే చల్లారిన తర్వాత మనం కట్ చేసుకోవాలా?
కట్ చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు.
ఓకే శైలజ గారు, ఒక 15 minutes అయింది కదా, ఒకసారి చూద్దామా?
ఓకే, చూద్దాం.
సో ఇట్లా అంటుకోవట్లేదు కదా.
గట్టి పడిపోయిందండి.
ఓకే, సో ఇప్పుడు దాన్ని కట్ చేయాలా బర్ఫీ షేప్లో?
కట్ చేసుకుందాం.
ఓకే,
కట్ చేయండి.
నాకైతే ఇక్కడ నోరు ఊరుతోంది, కలర్ కూడా చాలా బాగుందండి.
ఓకే, టేస్ట్ చేసి చెప్పండి.
సో Sure sure. చూస్తున్నారు కదండి, ఇక్కడ కార్న్ ఫ్లోర్ బర్ఫీ శైలజ గారు రెడీ చేసేసారు. దీన్ని రుచి చూడడానికి ముందు కార్న్ ఫ్లోర్ బర్ఫీకి కావాల్సిన పదార్థాలు ఏంటో, తయారు చేసే విధానం ఏంటో మరొకసారి చూద్దాం. కార్న్ ఫ్లోర్ బర్ఫీకి కావాల్సిన పదార్థాలు: కార్న్ ఫ్లోర్, పాలు, ఫుడ్ కలర్, నెయ్యి, పంచదార, జీడిపప్పు, కిస్మిస్. కార్న్ ఫ్లోర్ బర్ఫీ తయారు చేసుకునే విధానం: ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టి పాలు పోసి వేడి చేయాలి. ఆ తర్వాత ఇంకో కడాయి తీసుకుని దాంట్లో కొద్దిగా నెయ్యి వేసి జీడిపప్పు, కిస్మిస్ వేయించి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకుని దానిలో కొద్దిగా పాలు వేసి కార్న్ ఫ్లోర్ కూడా వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత కాగిన పాలలో పంచదార కూడా బాగా వేసి కలపాలి. పంచదార పాలలో బాగా కరిగిన తర్వాత ముందుగా పక్కన పెట్టుకున్న పాలు కార్న్ఫ్లోర్ మిశ్రమంలో కొద్దిగా ఫుడ్ కలర్ కూడా వేసి బాగా కరిగిన తర్వాత ఈ మిశ్రమాన్ని వేడి పాలల్లో వేసి కలపాలి. ఈ మిశ్రమం గట్టిపడిన తర్వాత ఒక ప్లేట్ కి నెయ్యి రాసి ఈ మిశ్రమాన్ని దానిలో పోసి పైన ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ని కూడా అద్ది ఆ ప్లేట్లో 15 నిమిషాల పాటు చల్లారనివ్వాలి. ఆ తరువాత దీన్ని బర్ఫీ షేప్ లో కట్ చేసుకోవాలి. అంతే, ఎంతో రుచికరంగా ఉండే కార్న్ఫ్లోర్ బర్ఫీ సిద్ధం. కార్న్ఫ్లోర్ బర్ఫీకి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం తెలుసుకున్నాం కదండి. ఇప్పుడు దీన్ని రుచి చూసే టైం వచ్చేసింది. ఆ ఛాన్స్ నాకే ఉంది. సో చాలా బాగుందండి, అసలు నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది, అంత బాగుంది కార్న్ఫ్లోర్ బర్ఫీ. సో ఇంత చక్కటి స్వీట్ ని తయారు చేసి మా సఖులందరికీ పరిచయం చేసినందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలండి.
Thank you అండి.
Thank you very much. So చూస్తున్నారు కదా, మరి ఇలాంటి వంటకాలను మీరు కూడా వంటల సందడి కార్యక్రమం ద్వారా మన సఖులందరికీ పరిచయం చేయాలనుకుంటున్నారా? అయితే మీరు కాల్ చేయాల్సిన నంబర్ 04023556540. వెంటనే ఈ నంబర్కి కాల్ చేసి మన సఖి వంటల సందడి కార్యక్రమానికి వచ్చి మీకు తెలిసిన వంటలన్నీ మన సఖులందరికీ పరిచయం చేయండి. చూసారు కదా, ఇది ఈనాటి వంటల సందడి.